Hello everyone, welcome to our channel. DSC సంబంధించినటువంటి అప్డేట్స్ ఒకసారి చూసినట్లయితే ఈరోజు ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో మెగా డిఎస్సి వారంలో నోటిఫికేషన్ అని ఒక మెయిన్ హెడ్డింగ్తో ఒక న్యూస్ ఆర్టికల్ అయితే రాయడం జరిగింది. ఒకసారి మనం పూర్తి వివరాలు ఇక వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. మెగా డిఎస్సి వారంలో నోటిఫికేషన్, 11,000 పైగా పోస్టులతో విద్యాశాఖ ప్రతిపాదనలు, ఆర్థిక శాఖ నివేదన, అనుమతికి ఎదురుచూపులు, లక్షలాది మంది అభ్యర్థుల పడిగాపులని ఇక్కడ మెయిన్ పాయింట్స్గా రాయడం జరిగింది. దాదాపు 11,000 పోస్టులతో విద్యాశాఖ ప్రతిపాదన చేస్తుందంట. దీనికి ఆర్థిక శాఖ కూడా నివేదన ఇవ్వబోతుంది. అనుమతికి ఎదురు చూస్తున్నారు. ఆర్థిక శాఖ అనుమతి కోసం లక్షలాది మంది అభ్యర్థులు కూడా ఇక్కడ పడిగాపులు లక్షలాది మంది అభ్యర్థులు పడిగాపులు చేస్తున్నారు. ఒకసారి పూర్తి వివరాలు చూసినట్లయితే రాష్ట్రంలో ఉద్యోగాల భర్తీకి రేవంత్ సర్కారు ముమ్మర కసరత్తు అయితే చేస్తుంది. ఉద్యోగాల భర్తీ చేయాలని రాష్ట్రంలో దాదాపు 2 లక్షల ఉద్యోగాలు అన్నారు కాబట్టి ఇక ఉద్యోగాల భర్తీకి ముమ్మర కసరత్తు అయితే చేస్తుంది. ఇప్పటికే గ్రూప్ 1 నోటిఫికేషన్ జారీ చేసిన ప్రభుత్వం ఇప్పుడు మెగా డిఎస్సి నోటిఫికేషన్పై అయితే ఫోకస్ పెట్టింది. దీనికి సంబంధించినటువంటి దస్త్రం సీఎం వద్దకు వెళ్ళినట్లు తెలుస్తుంది. ఇక మెగా డిఎస్సికి సంబంధించినటువంటి ఇక దస్త్రం కూడా సీఎం రేవంత్ రెడ్డికి వెళ్ళినట్లయితే తెలుస్తుంది. ఇక్కడ రాయడం జరిగింది. దాదాపు ఇక్కడ చూసినట్లయితే దాదాపు 11,000 పైగా టీచర్ ఉద్యోగాలను భర్తీ చేయనుంది ఇక్కడ మెగా డిఎస్సి. ఈ యొక్క మెగా డిఎస్సి నోటిఫికేషన్లో దాదాపు 11,000 పైగా ఉద్యోగాలను భర్తీ చేయబోతుంది ఈ యొక్క ప్రభుత్వం. ఈ మేరకు ప్రభుత్వానికి పాఠశాల విద్యాశాఖ ఇప్పటికే ప్రతిపాదనలు పంపడం జరిగింది. ఇక పాఠశాల వచ్చేసి ప్రభుత్వానికి విద్యాశాఖ ఇప్పటికే ప్రతిపాదనలు పంపడం జరిగింది. ఈ యొక్క మెగా డిఎస్సికి సంబంధించినటువంటి టీచర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటిది ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ఆర్థిక శాఖ నుంచి అనుమతి వచ్చిన వెంటనే మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయనున్నారని ఇక్కడ క్లియర్ కట్గా మనకైతే రాయడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఆర్థిక శాఖ నుంచి అనుమతి వచ్చిన వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయనున్నారని ఇక్కడ క్లియర్గా రాయడం జరిగింది. ఆర్థిక శాఖ నుంచి అనుమతి వచ్చిన వెంటనే నోటిఫికేషన్ జారీ చేయనున్నారు. ఇక్కడ చూసినట్లయితే ఆర్థిక శాఖ 1-2 రోజుల్లోనే ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్ ఇవ్వనట్లు తెలుస్తుందని ఇక్కడ క్లియర్గా రాయడం జరిగింది. 1-2 రోజుల్లోనే ఈ యొక్క ఆర్థిక శాఖ కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వనట్లు తెలుస్తుందని ఇక్కడ క్లియర్గా రాయడం జరిగింది. ఎంత వీలైనంత త్వరగా ఈ యొక్క నోటిఫికేషన్ జారీ చేసేందుకు అధికారులు కసరత్తు అయితే చేస్తున్నట్లుగా రాయడం జరిగింది. ఇక్కడ తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగ విషయంలో ప్రత్యేక దృష్టి సారించినట్లుగా మనకు క్లియర్గా ఇక్కడ తెలుస్తుంది. మెగా డిఎస్సి కోసం ఇక్కడ చాలా వాళ్ళు కసరత్తు అయితే చేస్తున్నారు. గత 10 ఏళ్లుగా బీఆర్ఎస్ పార్టీ నిరుద్యోగుల విషయంలో నిర్లక్ష్యం చేసిందనే ఆరోపణలు ఉన్నాయి. ఈ క్రమంలో ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ తాము రాష్ట్రంలో అధికారంలోకి వస్తే నిరుద్యోగులకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చింది. ఈ క్రమంలోనే గ్రూప్ 1 పాత నోటిఫికేషన్ను రద్దు చేస్తూ మరో 60 అదనపు పోస్టులు కలుపుతూ 563 పోస్టులకు కొత్త నోటిఫికేషన్ ఈ నెల 19న విడుదల చేసింది. ఇప్పుడు మెగా డిఎస్సి పైన రేవంత్ సర్కార్ ఫోకస్ పెట్టినట్లుగా ఇక్కడ క్లియర్గా రాయడం జరిగింది. ఆల్రెడీ మనం చూసాం, గ్రూప్ 1 నోటిఫికేషన్ కూడా రద్దు చేసి మళ్ళీ కొత్తగా 60 పోస్టులను 503 పోస్టులు కలిపి 563 పోస్టులతో కొత్త గ్రూప్ 1 నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మెగా డిఎస్సి పైన కూడా అదే కసరత్తు అయితే చేస్తున్నారు, ఫోకస్ పెట్టింది మెగా డిఎస్సి పైన కూడా. ఇక్కడ చూసినట్లయితే గతంలో విడుదల చేసినటువంటి 5089 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అనుబంధంగా లేదా గ్రూప్ 1 తరహాలోని పాత నోటిఫికేషన్ రద్దు చేసి కొత్త నోటిఫికేషన్ జారీ చేసే అంశాన్ని పరిశీలిస్తుంది. ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చిన వెంటనే మెగా డిఎస్సి నోటిఫికేషన్ వెలువడనుంది. మెగా డిఎస్సి నోటిఫికేషన్ కోసం లక్షలాది మంది అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. నోటిఫికేషన్ విడుదల చేయాలంటూ పాఠశాల విద్యాశాఖ కమిషనర్ శ్రీ దేవసేనను అభ్యర్థులు బుధవారం కలిసి వినతి పత్రం అందజేశారని ఇక్కడ క్లియర్గా రాయడం జరిగింది. నోటిఫికేషన్ ఇక్కడ మెగా డిఎస్సిని విడుదల చేయాలంటూ పాఠశాల విద్యాశాఖ కమిషనర్ అయినటువంటి శ్రీ దేవసేనను అభ్యర్థులు బుధవారం కలిసి వినతి పత్రం అయితే అందజేశారని క్లియర్గా రాయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్లయితే ఇక ఆర్థిక శాఖ అనుమతి 1-2 రోజులనే వస్తుందంట. ఆర్థిక శాఖ 1-2 రోజుల అనుమతి రాగానే ఇక మెగా డిఎస్సి 11,000 పోస్టులతో మెగా డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేయనున్నట్లుగా ఇక్కడ క్లియర్గా రాయడం జరిగింది. అది అనుబంధ నోటిఫికేషన్ లేకుంటే గ్రూప్ 1 తరహాలోనే పాత నోటిఫికేషన్ రద్దు చేసి కొత్త నోటిఫికేషన్ అనేది జారీ చేస్తారనేది మనకు ప్రభుత్వం నిర్ణయం తీసుకొని మనకు త్వరలోనే తెలుస్తుందన్నమాట. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని విద్యాశాఖ కమిషనర్కు అభ్యర్థుల వినతి అని ఇక్కడ మనకు నవతెలంగాణ న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే రాయడం జరిగింది. రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి మెగా డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే విడుదల చేయాలని పలువురు అభ్యర్థులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ అయినటువంటి శ్రీ దేవసేనను బుధవారం హైదరాబాద్లో అభ్యర్థులు కలిసి వినతి పత్రం అయితే సమర్పించినట్లుగా ఇక్కడ మనకు క్లియర్గా ఈ యొక్క మెగా డిఎస్సి నోటిఫికేషన్కు విడుదల చేయాలని మనకు ఒక న్యూస్ ఆర్టికల్ రూపంలో ఇక ఇన్ఫర్మేషన్ వచ్చేసి తెలియజేయడం జరిగింది నవతెలంగాణ న్యూస్ పేపర్లో. అదేవిధంగా చూసినట్లయితే మెగా డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేయాలని స్కూల్ ఎడ్యుకేషన్ కమిషనర్కు అభ్యర్థుల వినతిని మనకు వెలుగు న్యూస్ పేపర్లు కూడా రాయడం జరిగింది. అదేవిధంగా చూసినట్లయితే డిఎస్సిలో లైబ్రేరియన్ పోస్టులు వెయ్యండి అని ఇక్కడ ఒక మెయిన్ హెడ్డింగ్తో మనకు వెలుగు న్యూస్ పేపర్లు కూడా రాయడం జరిగింది ఒక ఆర్టికల్. రానున్న డిఎస్సి నోటిఫికేషన్లో లైబ్రేరియన్ పోస్టులు ఉండేలా చర్యలు తీసుకోవాలని నిరుద్యోగులు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిని కోరారు. బుధవారం బుధవారం జగిత్యాలలోని ఇందిరాభవన్లో ఆయన కలిసి వినతి పత్రం అందజేశారు. డిఎస్సిలో లైబ్రరీ పోస్టులు వెయ్యండి అని మనకు వినతి పత్రం అయితే అందజేయడం జరిగింది. ఇక్కడ జగిత్యాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిని కలిసి వీళ్ళు వినతి పత్రం అందజేసినటువంటి నిరుద్యోగులు అక్కడ ఎంఎస్ క్లిప్ కూడా మనం క్లియర్గా ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్. ఇదే అనమాట ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి డిఎస్సికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి న్యూస్ వివరాలు మనం ఇక వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేశాము. మెగా డిఎస్సి కూడా ఇంకా త్వరలోనే నోటిఫికేషన్ రానుంది. ఒక 2-3 రోజుల్లోనే మనకు ఇక ఆర్థిక శాఖ కూడా అనుమతి అయితే రానుంది. ఆర్థిక శాఖ అనుమతి వచ్చిన వెంటనే మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయబోతున్నారు. దాదాపు 2 లక్షల పైగా ఉద్యోగాలు భర్తీ చేయాలని ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తున్నట్లుగా మనకైతే తెలుస్తుంది సమాచారం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు అన్ని డిస్ప్లేలో వచ్చినటువంటి మెగా డిఎస్సి సంబంధించినటువంటి అప్డేట్స్, డిఎస్సి సంబంధించినటువంటి అప్డేట్స్. మరిన్ని వివరాలు మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ వచ్చేసి వాచ్ చేస్తుండండి. డైలీ మన ఛానల్ వాచ్ చేస్తుండే, అదేవిధంగా రెగ్యులర్గా మన ఛానల్ ఫాలో అవుతుండండి. మరొక వీడియోతో మరొక అప్డేట్తో మళ్ళీ కలుద్దాం friends. Okay, thank you for everyone.